PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లాలోని కాపుల్లో ఐక్యత పెంపొందించి ఏకత్రాటిపై నడిపించేలా తన వంతు కృషి చేస్తానని పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షుడు పోలిశెట్టి వెంకట సత్యనారాయణ అన్నారు. మంగళవారం పెదకూరపాడు నియోజకవర్గంలోని 5 మండలాల కాపు సంఘ మండల అధ్యక్షులతో నియోజకవర్గ అధ్యక్షుడైన గరటా బాలకృష్ణ సమక్షంలో అమరావతిలోని పీవీఎస్ రెసిడెన్సీలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి PS news channel chairman Lakshmisetti Parthasarathy సభాధ్యక్షులుగా, పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షులు pv సత్యన్నారాయణ ముఖ్య అతిథిగా, పెదకూరపాడు నియోజకవర్గ అధ్యక్షులు గరటా బాలకృష్ణ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో పల్నాడు జిల్లాలోని కాపుల ఐక్యతను గుర్తెరిగేలా తాను తన వంతు ఎనలేని కృషి చేస్తానని, కాపుల్లో చైతన్యం పెంపొందించడంతో పాటు కాపు సమస్యలపై తాను దృష్టి పెడతానన్నారు పల్నాడు జిల్లా కాపునాడు అధ్యక్షులు పోలిశెట్టి వెంకట సత్యనారాయణ. ఈ సమావేశంలో పెదకూరపాడు నియోజకవర్గంలోని 5 మండలాల నుండి విచ్చేసిన కాపు సంఘీయులతో పాటు అమరావతి మండల కాపునాడు అధ్యక్షుడు డేగల నాగేశ్వరరావు, పెదకూరపాడు మండల కాపునాడు అధ్యక్షులు బుచ్చిబాబు, క్రోసూరు మండల కాపునాడు అధ్యక్షులు మండాది నారాయణ, బెల్లంకొండ మండల కాపునాడు అధ్యక్షుడు ఆసుల జగన్తో పాటు పెదకూరపాడు నియోజకవర్గ అధ్యక్షుడు గరటా బాలకృష్ణ, జనసేన నాయకులు శాఖమూరు శ్రీనివాసరావు, వాస అఖిల్, తాయి సత్యనారాయణ, కోలా వెంకటరమణ, అమరావతి మండల బీజేపీ అధ్యక్షుడు కోలా వెంకటేశ్వరరావు, బౌరిశెట్టి వెంకటేశ్వరరావు, క్రోసూరు సొసైటీ మాజీ అధ్యక్షుడు నీలం రామారావు, గంటా గోపి, ముసునూరు రమేష్, పోలిశెట్టి సాయి, శానంశెట్టి పుల్లారావు తదితర కాపు నేతలు పాల్గొన్నారు.
యువకుడు జనసేన ఉపాధ్యక్షులు రాయి సత్యనారాయణ గారికి, అలానే రాజకీయంగా ఇప్పుడే కొంచెం ముందడుగు వేస్తూ కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తూ తనకున్నటువంటి స్కిల్స్ని ఎక్స్పోజ్ చేస్తూ ఇప్పుడే రాజకీయ పార్టీలుగా కాంగ్రెస్తో ప్రయాణం చేస్తున్నటువంటి గంటా గోపి గారికి, ఇక నా సోదరుడు చెప్పాల్సిన పని లేదు కోల వెంకటరమణ గారికి, మరియు నా కాపు సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మనం ఈ కాపునాడు టేకప్ చేసి మనకు అప్రాక్సిమేట్గా 2 నెలలు అవుతుంది. సరే, టేకప్ చేసిన తర్వాత నా సోదరులు అందరూ సహకరించారు. ఈ పెదకూరపాడు మండలంలో మనం గ్రామ గ్రామాన పర్యటన చేయాలనేది కార్యక్రమం పెట్టుకొని మ్యాక్సిమం సక్సెస్ అయ్యాము. దీనికి తోడు ఈ మండలాధ్యక్షులు అందరూ కూడా, మరి నియోజకవర్గ అధ్యక్షులు గరటా బాలకృష్ణ వీళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి వారి వంతు కృషిగా మరి చేయటం అనేది చాలా సంతోషం. అదే రకంగా ఇవాళ ఇక్కడ కార్యక్రమానికి అయితే మాత్రం అమరావతి కార్యక్రమం అనుకోకుండా జరిగింది. నిన్నే డెసిషన్ అనుకున్నాము. అదే బాలకృష్ణ గారికి మన సోదరులు మండలాధ్యక్షులందరికీ తెలియజేయడం జరిగింది. కారణం ఏంటంటే కాపునాడు వెళ్తుంది, ప్రయాణం సాగుతుంది, కానీ.